Parvathipuram Manyam జిల్లా గుమ్మలక్ష్మీపురం మండలం రెల్ల గ్రామం నుంచి కొత్తవలస గ్రామానికి కోటి నలభై ఐదు లక్షల రూపాయలతో ఒకటిన్నర కిలోమీటర్ల మేర నూతన బీటీ రహదారి నిర్మాణానికి కొబ్బరికాయ కొట్టి శంకుస్థాపన చేశారు కురుపాం ఎమ్మెల్యే జగదీశ్వరి. ఈ సందర్భంగా జగదీశ్వరి మాట్లాడుతూ ఎన్నికల్లో గిరిజన ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తానన్నారు. గత కొన్ని సంవత్సరాలుగా రహదారి లేకపోవడంతో చుట్టుపక్క గ్రామాల ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడే పరిస్థితి ఏర్పడిందన్నారు. త్వరలోనే బీటీ రహదారిని నిర్మించి గిరిజన ప్రజల కష్టాలు తీరుస్తానని జగదీశ్వరి తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన కురుపాం నియోజకవర్గ సమన్వయకర్త K Mallesh, T D P S T cell నాయకులు భూషణ్ రావు, బి పద్మావతి, వెంపటాపు భారతి, కళావతి మరియు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
గతంలో చూసుకుంటే ఇక్కడ ఆ రోడ్డు మరి పూర్తిగా కాకుండా ఏ విధంగా అయితే ఉందో అలానే ఉండిపోవడం జరిగింది. కాబట్టి ఈ రోజు ఈ రోడ్డు ప్రారంభం చేయడానికి నేను రావడం జరిగింది. మరి ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ వచ్చి నెల రోజులైంది. మీరందరూ కూడా ఆశీర్వదించి నాకు ఎమ్మెల్యేగా గెలిపించినటువంటి మీ అందరికీ పేరు పేరున నమస్కరిస్తున్నాను. ఈ గెలుపు మీ అందరిది, ఎందుకంటే మీరందరూ ఏకతాటిపైన ఉండి నన్ను గెలిపించి మన అభివృద్ధి కార్యక్రమాలు కూడా మనమందరం కలిపికట్టుగా చేసుకోవాలని మీకందరికీ నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ రోజు చూసుకుంటే మరి ఎంత వర్షమైన లెక్క చేయకుండా మరి పక్క పక్క నుండి ఉన్నటువంటి గ్రామాల్లో అయితేనేమి, మరి అదే గ్రామంలో రెల్ల గ్రామం నుండి అయితేనేమి, ప్రతి ఒక్కరు కూడా మీరందరూ వచ్చి ఈ రోడ్డు ప్రారంభానికి మీరందరూ కూడా మరి వర్షమైన లెక్క చేయకుండా వచ్చినటువంటి మీ అందరికీ మరొక్కసారి పేరు పేరున నమస్కరిస్తున్నాను. అయితే హామీ ఇచ్చారో అర్హులందరూ కూడా పింఛన్ అందిస్తానన్నారు, అదే విధంగా ఏడు వేల రూపాయలు అందించారు. కాబట్టి మీరందరూ నిజంగా ఆశీర్వదించి మమ్మల్ని గెలిపించి ఏవైతే మన పనులు ఉన్నాయో మనం చేసుకోవాల్సిందిగా నేను మీకు అందరికీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.